హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. లేసారా అందరూ బాగున్నారా? క్షేమమును దయచేసి దేవుడు మరి ఒక మంచి రోజులోనికి మనల్ని అందరినీ ప్రవేశపెట్టారు. కళ్ళు మూసుకొని మొదటిగా ఆయన ముఖ దర్శనము చేసుకుందాం. నీ యొక్క ఎంతగానో ప్రేమించే నీ బిడ్డల కన్నా, నిన్నెంతగానో ప్రేమించే నీ భర్త కన్నా, లోకంలో అన్నింటికన్నా ముందుగా ఆయనతో నీవు మాట్లాడినట్లయితే ఈ ప్రపంచంలో అన్నీ కూడా సవ్యంగా జరిగిపోతాయి. నీ మాట మంచిగా ఉంటుంది, జీవము గలదిగా ఉంటుంది. అతి సుందరుడు, అతి మనోహరుడు, 10,000లో అతి కాంక్షణీయుని దర్శించుకొనుటకు అత్యాసక్తితో మోకరిల్లండి. ఓ దయామయుడా, ఈ రోజంతా నన్ను కాపాడండి. నా పనులన్నింటిలో, ప్రయాణములన్నింటిలో తోడై ఉండండి. మంచి మాట మాట్లాడుటకు నాకు వాక్చాతుర్యమును దయచేయండి, జ్ఞానమును, వివేచనను దయచేయండి. నన్ను లీడ్ చేయండి ప్రభువా. నా హృదయంలోనూ నా తలంపుల్లోనూ మీకు ఆయాసకరమైన మార్గం ఏది ఉండకుండా తీసివేయండి. మంచి మార్గములలో నా యొక్క ప్రతి మార్గమును సరళము చేసి నడిపించండి అంటూ ఆయన సన్నిధిని మోకరిల్లుదాం. మనల్ని మనం ఆయనకు సబ్మిట్ చేసుకుందాం. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. రాత్రి జాములందు మంచి నిద్రను దయచేసి మీకు ఆయాసకర మార్గములన్నింటినీ మాలోంచి తీసివేసి నూతన వాత్సల్యముతో మరి ఒక నూతన అవకాశమును మాకు దయచేసిన ప్రేమమయుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు కొనియాడదగినటువంటి నామమును, స్తుతించదగినటువంటి నామమును కలిగి ఉన్న మహోన్నతుడా, మీకే వందనాలు ప్రభువా. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడవు ప్రభువా. సైన్యములకు అధిపతియగు యెహోవా అనువాడవు నాయన, ఉన్నవాడను అనువాడవన్న దేవుడవు ప్రభువా. నిరంతరము ప్రభువా మా పక్షము నుండి మొరపెట్టుటకు క్రీస్తును మాకు బహుమతిగా ఇచ్చిన నీవు ఇక ఏది కూడా ఇవ్వకుండా వెనుదీయుటకు కారణములేవి లేవు కనుక అంత గొప్ప దయామయుణ్ణి, అంత గొప్ప ప్రేమామయుణ్ణి తండ్రిగాను దేవుడిగాను కలిగి ఉన్న మేము ధన్యులము తండ్రి. నీ ప్రేమను అర్థం చేసుకునే హృదయాన్ని మోకరిల్లిన ప్రతి బిడ్డకు దయచేయండి. మీ వాత్సల్యమును సరిగా ఉపయోగించుకునే జ్ఞానాన్ని దయచేయండి. మీ క్షమాపణను ఇతరులకు పంచడానికి, మీ యొక్క ప్రేమను మరింతగా పొందుకుంటూ అనేకులకు ప్రేమను పంచడానికి మీరు నోరు తెరిస్తే ఈ సృష్టి అంతా కలిగింది ప్రభువ. మంచిని ప్రవచించే దేవుడవు తండ్రి. మేము కూడా అట్టి మాటను కలిగి ఉండడానికి సహాయము చేయండి ప్రభువ. పనులన్నింటిలో తోడుగా నడిపించి విజయమును దయచేయండి ప్రభువ. ఎలయనగా మీరు జయించిన వారు తండ్రి, మీ వారసులుగా ఈ లోకంలో ప్రతి పాపమును, ప్రతి చెడు చూపును, ప్రతి హేయమైన అసహ్యమైన కార్యములన్నింటినీ వదిలివేసి పరిగెత్తుటకు సహాయము చేయండి ప్రభువ. ప్రయాణాలన్నింటిలోనూ తోడుగా నడిపించండి. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయమును దయచేయండి. జాబ్ సెర్చింగ్లో ఉంటూ అనేక రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఆ యొక్క ఎదురు చూపులు ఈరోజు ఫలించునుగాక. మంచి జాబ్స్, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభు. శరీరంలో అనారోగ్యంతో బాధపడుతున్న వారిని యెహోవా రాఫా అని వారి జీవితాల్లో కార్యము జరిగి మీరే మహిమ పొందుదురు కాక ప్రభువ. మీ స్వరూపమున మమ్మల్ని చేసుకున్నందుకు మీకు మహిమకరంగా ఉండుటకు ప్రభువ ప్రతి ఒక్కరిని నిండారులుగా దీవించి ఆశీర్వదించండి. ప్రతి చిన్న బిడ్డ మీ బల్ల దగ్గర ఒలీవ మొక్కల వలె ఉండుటకు సహాయం చేసి దీవించి ఆశీర్వదించండి. వారి చుట్టూ మీ కంచెను వేయండి. మీ దూతల కాపుదలను దయచేయండి. ప్రయాణంలో క్షేమమును దయచేయండి. చేతి కష్టార్జితం చుట్టూ మీ కంచెను వేయండి. అనేకమైనటువంటి మనుషుల మధ్య ఉంటుండగా ప్రభువ, కపటంతో ఉంటున్న వారు అనేక మంది ఉంటుండగా వారి యొక్క ఆలోచనలు పసిగట్టగలిగే జ్ఞానమును దయచేయండి. స్నేహితుల వలె నటిస్తూ వెన్నుపోటు పొడవడానికి సిద్ధంగా ఉన్న వారి నుంచి, కపటోపాయముల చేత చిక్కించుకున్న వాళ్ళని, తీపి మాటలు మాట్లాడుచున్నటువంటి ప్రతి ఒక్కరి నుంచి ప్రభు నీ బిడ్డలను చాటు చేయండి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీ పాదసన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. ప్రతి విషయాల్లో మీ లీడింగ్ను దయచేయండి. ఉదయం నుంచి సాయం సమయం వరకు మీ సన్నిధిని తోడుగా ఉంచి మీ దూతల కాపుదలను ఇచ్చి మరలా సాయం సమయంలో నీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ కృపలో ప్రాణాత్మ శరీరములు భద్రపరుస్తూ ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పిస్తూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.